PR Public Republic.
జివిఎంసి పరిధిలోని పురుషోత్తపురం 95వ వార్డు ప్రభుత్వ యూపీహెచ్సి ఆసుపత్రిలో స్వస్థ నారీ సశక్త్ పరివార్ అభియాన్ కార్యక్రమం నిర్వహించారు. పెందుర్తి శాసనసభ్యుడు పంచకర్ల రమేష్ బాబు ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం జరిగింది. ఆసుపత్రి incharge doctor Deepika, programme incharge doctor Padmaja ఆధ్వర్యంలో కార్యక్రమం ప్రారంభమైంది. కార్యక్రమానికి పెందుర్తి జనసేన సీనియర్ నాయకుడు, మార్కెట్ కమిటీ డైరెక్టర్ ఉరిటి లక్కీ గోవింద్ హాజరయ్యారు.
శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు విశాఖపట్నం విచ్చేసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. అలాగే ఈరోజు పురుషోత్తపురం 95వ వార్డు పిహెచ్బిలో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. అలాగే ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జ్ అయినటువంటి మేడం గారు, అలాగే ప్రోగ్రామ్ డిజైనర్ మేడం మీ పేరు పద్మ గారు, అలాగే ఆశా వర్కర్లు, అంగన్వాడీ కార్యకర్తలు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అలాగే నిన్న నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఇంత మంచి అవకాశాన్ని కల్పించిన నరేంద్ర మోడీ గారికి కూడా మేము పుట్టినరోజు శుభాకాంక్షలతో పాటు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే ఈ రోజు ఇక్కడ దాదాపుగా 200 మంది ఈ స్క్రీనింగ్ టెస్టుల్లో పాల్గొనడం జరుగుతుంది. ఇప్పటికే 50 మంది పూర్తయ్యారు. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని కోరుకుంటాము. అలాగే ప్రతి ఇంటికి ఆడవాళ్ళు ఎంత ముఖ్యమైన వాళ్ళు మనందరికీ తెలిసిందే. ఆడవాళ్ళు ఎంత ఆరోగ్యంగా ఉంటేనే మన కుటుంబం బాగుంటుంది, కుటుంబం బాగుంటేనే సమాజం బాగుంటుంది అనే నిదానంతో ఈరోజు ప్రతి ఒక్క మహిళలకు క్యాన్సర్ టెస్టులతో పాటు గైనిక్ టెస్టులు అన్ని కూడా ఈరోజు ఉచితంగా ఇక్కడ నిర్వహిస్తున్నారు. పాల్గొన్న వైద్య సిబ్బందికి, అలాగే ఆశా వర్కర్లకి, అంగన్వాడీ టీచర్లకి, మలేరియా సిబ్బందికి, సచివాలయం సిబ్బందికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఉమ్మడి మహాకూటమి నాయకులు, తెలుగుదేశం నాయకులు, బీజేపీ నాయకులు, జనసేన నాయకులు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్.